ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో నుండి దేవి భాగవతంలో చెప్పిన ఒక వేదాంతానికి సంబంధించితే మనందరికీ అనుభవంలోకి వచ్చే ఒక విషయం మీకు మనవి చేస్తాను. దాంట్లో అంటారండి, అమ్మవారు చెప్తారు, అహం మమ అనేవి రెండు కూడా మనకు మానవులందరికీనండి రెండు సంఖ్యలు అని చెప్పి చెప్తారండి. ఏమిటి అహం మమ? సంస్కృతంలో అహం అంటే నేను, మమ అంటే నాది. ఇవేటండి చేతికి సంకెళ్ళుంటండి మనిషికి మనల్ని ముక్తి పొందటానికి, జ్ఞానం పొందటానికి అడ్డుపడే రెండు చేతికి సంకెళ్ళు అని చెప్పి దేవి భాగవతంలో వ్యాసుడు వర్ణించడం జరిగిందండి. దానికే మనకి ఇంకా అర్థమయ్యే చెప్పుకోవాలంటే దాని పక్కన కారా చేర్చండి. అహంకార మమకారము, అహంకారము మమకారము. ఇప్పుడు కొంచెం వివరణలోకి వెడితే అహం అంటే ఏంటి? నేను. నేను అంటే ఏంటనమాట? నేను చాలా గొప్పవాడిని, నేను చాలా అందమైన వాడిని, నాకు ఇంతమంది పరివారం ఉన్నారు, నేను ఏ పనైనా చేయగలను, నేను చెడ్డ పని చేసినా నేను ఎవడ అంటే ఏంటనమాట? ఈ నేను అనేది ఏంటంటే ఈ అహం వల్ల ఏమవుతుందంటే మనిషికి గర్వం వస్తుందండి. దాన్నే చూడండి మన వాళ్ళు అహంకారం అంటుంటారు. అహంకారం అంటే గర్వం అని కాదండి. ఆ అహంకారం ఎక్కడి నుంచి వచ్చిందంటే నేను అనే భావంలోంచి వచ్చిందండి. అసలు నిజంగా నువ్వా ఇది? ఈ శరీరం నీదా? ఈ ఆత్మ కిందటి జన్మలో ఎవరు నువ్వు? తర్వాత జన్మలో మళ్ళీ ఏ జన్మకెడతావో? భగవద్గీత ఏం చెప్పింది? ఈ ఒక చొక్కా మనం ఒక వస్త్రం వదిలేసినట్టుగా వదిలి ఈ ఇంకో వస్త్రం ధరిస్తామని చెబుతున్నారు కదా. మరి ఈ శరీరాన్ని చూసుకొని ఇది నాదని, ఇది అందమైందని, లేకపోతే ఇది ఆరోగ్యం ఇంతమైందని నువ్వు గర్వపడుతున్నవాడికి ఎంతవరకు ఇది ఒక్కసారి ఆలోచన చేయాలండి. ఇంకా రెండోది మమ. మమ అంటే ఏమిటనమాట? నాది. నాది అంటే ఏంటనమాట? నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు. ఇది కూడా మనిషి పతనమే. ఎందుకని పతనం అయిపోతాడు? ఇట్లా కొంతకాలం ఆలోచించేటప్పటికి వాడికి సమదృష్టి పోతుందండి. సమత్వం ఇప్పుడు భగవద్గీత కానీ అన్నిట్లో చెప్పింది ఏంటంటేనండి, సమస్త ప్రాణులందు భగవంతుడిని దర్శించమన్నాడు. నీకు ఇప్పుడు మమ మమ దానికే కారం చేస్తే ఉంది మమకారం. ఆ మమకారానికి మనం సామాన్య అర్థంలో ఏం చెబుతాం? ప్రేమ అని అర్థం చెబుతాం. ఈ ప్రేమని అందరి ప్రాణుల యందు కష్టాల్లో ఉన్న వాళ్ళ యందు, ఏమండి అలా మన తోటి వాళ్ళ యందు, పొరుగు అందరి యందు కూడా జాలి దయ చూపెట్టగలిగితే ఆ మమకారం అందరి యందు అంతేకాదండి, ఒక స్థితికి వచ్చిన తర్వాత ఆ మమకారాన్ని భగవంతుడి యొక్క పాదాల మీద చూపెట్టగలగాలి. అప్పుడు నీకు ఆటోమేటిక్గా నీకు మోక్షం వచ్చేస్తుంది. ఈ మమకారాన్ని ఈ యొక్క భార్య కస్తే కాంత కస్తే పుత్ర సంసారోయం అతీవ విచిత్ర అంటాడండి. వీళ్ళందరూ ఎవరయ్యా? భార్య ఈ జన్మలో నీకు, గత జన్మలో ఆవిడెవరో నీకు తెలియదు, వచ్చే జన్మలో ఏమవుతావో నీకు తెలియదు. ఈ ఉన్న ఈ కాసేపట్లో రైల్లో ప్రయాణం చేసినట్టుగా వాడు భాగవతంలో చెబుతాడండి, హిరణ్యకశిపుడు వేదాంతం చెబుతాడండి, నీరాగార నివిష్ట పాంధుల క్రియన్ నిక్కంబు సంసార సంచారులు ఒత్తురు కూడి విత్తురు. ఒక చలిపందరిలో కలిసే మానవుల్లాగా వస్తుంటారమ్మా, వెళ్ళిపోతుంటారు. ఎందుకని? అప్పటికి హిరణ్యాక్షుడు చచ్చిపోతే తల్లిని ఓదార్చడానికి వచ్చి హిరణ్యకశిపుడు రాక్షసుడు వేదాంతం చెప్పాడు భాగవతంలో. అమ్మా ఎందుకమ్మా దుఃఖిస్తావు, మనందరం కూడా చలిపందిరిలో కలిసేటువంటి వాళ్ళు అని చెప్పి చెప్పాడు. అది నిజమే, అతడు రాక్షసుడైనా చెప్పిన మాట నిజం. అందువల్ల ఏంటంటే మనం గమనించాల్సింది, ఈ మమకారం కూడా దీన్ని అతిగా పెంచుకొని కొంతమంది ఉన్నారండి, ఏదో భార్యకు అనారోగ్యం తలకాయ నొప్పి వస్తే అంతకంటే ఎక్కువ వీడు బాధపడిపోతుంటాడు. అంటే అది వద్దని నేను చెప్పటం లేదు, అంత అతిగా పనికిరాదు. అందువల్ల ఏంటంటే ఆ విధంగా గనక మొదటిది ఏంటంటే అహంకారము వదిలేయి. ఇది అసలు ఈ శరీరమే నీది కాదు, ఎన్నాళ్ళు ఉంటుందో నీకు తెలియదు. అందువల్ల ఇది అహం నేను అనేది వదిలేయాలి. మమ నాది, మమ అంటే నీది కాదు, భగవంతుడు ఇచ్చింది. ఈ ఇల్లు నాది అంటే ఇల్లు నవ్వుతుందిట, పొలం నాదే అంటే పొలం నవ్వుతుందిట, రాజులు రాజ్యం నాదే అంటే భూదేవి నవ్వుతుందిటండి. ఒరే ఇంతకుముందు ఎంతమంది రాజ్యాలు పరిపాలించారు, రేపు ఎంతమంది పరిపాలిస్తారు, ఈ కాసేపేరా నీ భోగం అని నవ్వుతుందిట. అందువల్ల మనం గమనించాల్సింది ఏంటి, ఇవి ఏవి కూడా శాశ్వతం కాదు. అందువల్ల దీన్ని బట్టి అహంకారం మొదట మమకారం మొదట మంచిది కాదు అని చెప్పేసి మనకు పెద్దలు చెబుతున్నారు. కాబట్టి దాన్ని భగవంతుని పాదాల యందు అర్పించినట్లయితే అహంకారాన్ని, ఉదాహరణలు ఉన్నాయి కదండి. అహంకారం వల్ల దుర్యోధనుడు నశించాడు, రావణాసురుడు రామాయణ భారత కథలే మనకు చెప్తున్నాయి. ఏమండి ఈ మమకారం వల్ల కూడా ఏంటంటే అతి స్నేహం అంటారు దాన్ని, ఆ మమకారం దానివల్ల కూడా నష్టం ఉంది. కాబట్టి ఈ రెండింటిని ఎంతవరకు అవసరమో అంతవరకే దాన్ని పాటించినట్లయితే మన జీవితం సాఫీగా వెళుతుందని మనవి చేస్తూ స్వస్తి.